హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ కు సంబంధించి registration and application form filling start అయింది. అయితే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు స్టూడెంట్ ఏ ఎలిజిబిలిటీ కోడ్ కి సంబంధించినటువంటి స్టూడెంట్ ఆ కోడ్ ని చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టోటల్ గా సెవెన్ కోడ్స్ మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో ఇచ్చారు. ఈ సెవెన్ కోడ్స్ కి కూడా డిస్క్రిప్షన్ కూడా చాలా ఎలాబొరేటివ్ గా ఇచ్చారు. అదంతా కూడా చదివితే అందరికీ అర్థం కాదు కాబట్టి దాన్ని సింప్లిఫై చేసి నేను ఇక్కడ షార్ట్ కట్ లో ఇచ్చాను. మీకు దీన్ని డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి టోటల్ గా సెవెన్ కోడ్స్ ఉంటాయని అందరికీ తెలుసు. వీటిలో ఫస్ట్ కోడ్ వచ్చేసి ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారో లేదా సిబిఎస్ఈ వాళ్ళైతే ట్వెల్త్ స్టాండర్డ్ చదువుతూ ఉన్నారో, అంటే వీళ్ళు ఇప్పుడు ఈ యొక్క పబ్లిక్ ఎగ్జామినేషన్ కి అపీర్ అవుతూ neet ఎగ్జామ్ కూడా అప్లై చేసుకుంటూ ఉంటే వాళ్ళు కోడ్ వన్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే లెవెన్త్ స్టాండర్డ్ ట్వెల్త్ స్టాండర్డ్ రెండు వస్తాయా లేక జూనియర్ ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్మీడియట్ రెండు కన్సిడర్ అవుతాయా అని. ఎక్కడైనా సరే NEET UG రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ కు సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో చదివినా లేక తర్వాత ఫర్దర్ గా కౌన్సిలింగ్ ప్రాసెస్ లోనైనా సరే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటే అర్థం చేసుకోవాల్సింది కేవలము సీనియర్ ఇంటర్మీడియట్ మాత్రమే, లేదా సిబిఎస్ఈ స్టూడెంట్స్ అయితే ట్వెల్త్ స్టాండర్డ్ మాత్రమే అని గుర్తుంచుకోండి. లెవెన్త్ స్టాండర్డ్ ని లేదా జూనియర్ ఇంటర్మీడియట్ ని కన్సిడర్ చెయ్యరు. అర్థమైంది కదా? సో ఎవరైతే ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్ కి ప్రిపేర్ అవుతూ neet ఎగ్జామ్ కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారో వాళ్ళు, లేదా సిబిఎస్ఈ స్టూడెంట్స్ అయితే ట్వెల్త్ స్టాండర్డ్ ఎగ్జామినేషన్ కి ప్రిపేర్ అవుతూ neet ఎగ్జామ్ కి కూడా అప్లై చేస్తూ ఉంటే వాళ్ళు కోడ్ వన్ చూజ్ చేసుకోవాలి. అలాగే కోడ్ టూ చూసినట్లయితే ఎవరైతే సిబిఎస్ఈ ఐసిఎస్ఈ ద్వారా ట్వెల్త్ స్టాండర్డ్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యి, అంటే వీళ్ళు ఎంబైపీసీ కోర్సు చేశారో వాళ్ళు, లేదా N I O S National Institute of Sciences ద్వారా వీళ్ళు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ సబ్జెక్ట్స్ పాస్ అయినా, అలాగే ఓపెన్ స్కూల్లో వీళ్ళు సబ్జెక్ట్స్ ని చదివి పాస్ అయినా, లేదా అబ్రాడ్ ద్వారా వీళ్ళు ట్వెల్త్ స్టాండర్డ్ పాస్ అయినా సరే, సో ఈ కేటగిరీస్ లో ఏ రకంగానైనా సరే వీళ్ళు ట్వెల్త్ స్టాండర్డ్ గానే కంప్లీట్ చేసుకుని ఉంటే వాళ్ళు కోడ్ టూ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కోడ్ త్రీ ఎవరు చూజ్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అవుతారో, అంటే already second year intermediate pass అయినటువంటి స్టూడెంట్స్, అంటే ఇది ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ లో చాలా మంది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. వీళ్ళని డ్రాప్డ్ అవుట్ స్టూడెంట్స్ అని కూడా అంటారు. ఈ స్టూడెంట్స్ కోడ్ త్రీ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ లో ఎవరైతే ఇప్పుడు neet ఎగ్జామినేషన్ కి సెకండ్ టైం అపీర్ అవుతూ ఉన్నారో, అంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్ అయిపోయాక ఒకసారి రాసి ఒకవేళ సీట్ రాకపోతే సెకండ్ టైం మరలా ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళు కోడ్ త్రీ చూజ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది. అదే twelfth standard C B S E I C S E complete అయిపోతే వాళ్ళు కోడ్ టూ చూజ్ చేసుకోవాలి. ఇది స్టేట్ సిలబస్ కు సంబంధించింది కాబట్టి ఇంటర్మీడియట్ అన్నారు కాబట్టి కోడ్ త్రీ అర్థమైంది కదా. అలాగే కోడ్ ఫోర్ తీసుకున్నట్లయితే pre professional pre medical examination ఈ కోర్సెస్ లో ఎవరైనా ఒకవేళ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి పాస్ అయ్యి ఉంటే అక్కడ ప్రాక్టికల్స్ కూడా కంపల్సరీ ఈ త్రీ సబ్జెక్ట్స్ లో ప్రాక్టికల్స్ కూడా చేసి పాస్ అయి ఉండాలి. వాళ్ళు కోడ్ ఫోర్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్ గా ఈ కేటగిరీలో మన వాళ్ళు ఎక్కువగా ఉండరు. అర్థమైంది కదా? నెక్స్ట్ కోడ్ ఫైవ్ ఎవరికి అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరైనా డిగ్రీలో జాయిన్ అయ్యి ఫస్ట్ ఇయర్ చదువుతూ ఆ ఫస్ట్ ఇయర్ లో compulsory physics, chemistry and biology or biotechnology చదువుతూ ఈ త్రీ సబ్జెక్ట్స్ లో మరలా ప్రాక్టికల్స్ కూడా చేస్తూ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఎగ్జామ్స్ రాస్తూ ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్ ఇప్పుడు neet exam కి అపీర్ అవుతూ ఉంటే, ఎగ్జామినేషన్ కి అప్లై చేసుకుంటూ ఉంటే వీళ్ళు కోడ్ ఫైవ్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్? అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్. అలాగే కోడ్ సిక్స్ ఎవరు అంటే బిఎస్సి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్, అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ త్రీ సబ్జెక్ట్స్ are biotechnology వీటిలో అట్లీస్ట్ రెండు సబ్జెక్ట్స్ లోనైనా వీళ్ళు ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అట్లీస్ట్ రెండు సబ్జెక్ట్స్ అయినా సరే వీళ్ళు బిఎస్సి ఎగ్జామినేషన్ లో చదివి పాస్ అయి ఉండాలి. వాటితో పాటుగా తప్పనిసరిగా ప్రాక్టికల్స్ కూడా పాస్ అయి ఉండాలి. వాళ్ళు మాత్రమే కోడ్ సిక్స్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండాలి త్రీ ఇయర్స్ కూడా. Next code seven. Code seven ఎవరికి వర్తిస్తుంది అంటే ఇక్కడ పైన చెప్పినటువంటి ఈ కాంబినేషన్స్ కాకుండా ఇంకా ఎవరైనా సరే అదర్ ఎగ్జామినేషన్స్ కానీ పాస్ అయి ఉంటే వాళ్ళు ఏ కోర్సు చదివినప్పటికీ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ లాస్ట్ టూ ఇయర్స్ లో మాత్రం ఖచ్చితంగా physics, chemistry and biology or బయోటెక్నాలజీలో చదివి పాస్ అయ్యి ఉంటే వాళ్ళు కోడ్ సెవెన్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు ఈ కోడ్స్ ని అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు తప్పు లేకుండా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో క్రింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది అని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను వీడియో క్రింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అలాగే ఈ NEET UG రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ కు సంబంధించి రిజిస్ట్రేషన్, అప్లికేషన్ ఫిల్లింగ్, తర్వాత జరగబోయే కౌన్సిలింగ్ ప్రాసెస్ కు సంబంధించి పెయిడ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఈ మొబైల్ నంబర్ లో మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అయితే మీరు నన్ను కాంటాక్ట్ చేసే ముందు ఫస్ట్ వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, మీ రిక్వైర్మెంట్ ఏంటి అనేది. దాన్ని బట్టి నేనే మీకు కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ ని క్షుణ్ణంగా విని అర్థం చేసుకొని తప్పు లేకుండా అప్లికేషన్స్ ఫిల్ చేసుకోండి. విష్ ఆల్ the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.